హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నక్షత్ర సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇంకా వీళ్ళకి త్రీ షాప్స్ ఉన్నాయి, సిరి టెక్స్టైల్స్. సో ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు. ఎవరైనా బయట ఊరు నుండి మన షాప్ కోసం వచ్చినట్టయితే కనుక ఒకసారి ముందు కాల్ చేసి రండి. అంటే మాది హోల్సేల్ షాప్ కాబట్టి స్టాక్ అనేది త్వరగా అయిపోతూ ఉంటుంది. ఎప్పటికప్పుడు స్టాక్ అనేది క్లియర్ చేసేస్తూ ఉంటాము. దానికని మీరు మళ్ళీ ప్రత్యేకంగా ఏదైనా ఐటమ్ కోసం వస్తూ ఉంటారు కాబట్టి దానికోసం ముందు ఒకసారి కనుక్కోండి, బయలుదేరండి, అప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంకా మీరు బయట ఊరు నుండి వస్తున్నారు కాబట్టి ఒకసారి మీకు ఎగ్జాక్ట్ లొకేషన్స్ అనేది ఇక్కడ తెలియవు. అందువల్ల మీరు మెయిన్ రోడ్ నుండి నా రథం సెంటర్ నుండి దగ్గరికి వచ్చిన తర్వాత పొట్టిస్వామి వీధిలోకి రాగానే ఒక పది పదిహేను అడుగులు వేయగానే మీకు లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఎడం చేతి వైపు మీకు ఒక సందు ఉన్నది ఉంటుంది. కుసుమార్న మార్కెటింగ్ అనే బోర్డుతో ఒక చిన్న సందు అయితే కనిపిస్తుంది. ఆ సందు లోపలికి రాగానే సిరి టెక్స్టైల్స్ అనే మూడు షాప్స్ కూడా ఉంటాయండి. అవన్నీ కూడా మావే. సిరి టెక్స్టైల్స్, నక్షత్ర సిల్క్స్ రెండు కూడా మావే. సిరి టెక్స్టైల్స్ ఏంటంటే ఫ్యాన్ షర్ట్స్ ఎవరికైనా పెట్టుబడులకి క్లాత్ ఎలాగైనా కావాలన్నా జెంట్స్ వేరు క్లాత్ మాత్రమే మన దగ్గర దొరుకుతుందండి. ఇంకా మీరు ఎవరైనా ఎగ్జాక్ట్ లొకేషన్స్ తెలియక ఏదైనా అయినా సరే, లేదు మీకు ఎవరికైనా నక్షత్ర సిల్క్స్ అనేది చెప్పకపోయినా మాకు కాల్ చేశారనుకోండి, మీరు ఉన్న చోటికి మా కుర్రాన్ని పంపించి మీరు మా దగ్గరికి వచ్చేలా చూసుకుంటాము. లేదంటే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్స్ ల్యాండ్ మార్క్స్ అని చెప్పి మా దగ్గరికి వచ్చేలా చూస్తాం. లేదంటే మీరు గూగుల్ మ్యాప్స్ లో నక్షత్ర సిల్క్స్ అని చెప్పి టైప్ చేసినా సరే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే వచ్చేసింది. అది పట్టుకుని షాప్ దగ్గరికి వచ్చేసేయచ్చు.
వీడియోలో ఫస్ట్ ఐటమ్ ఏమి ఇస్తున్నారు?
ఇప్పుడు వచ్చేసి మంచి స్పెషల్ ఆఫర్స్ రీసెల్లర్స్ వాళ్ళకి బాగా యూజ్ అయ్యే ఐటమ్ తో తీసుకొచ్చామండి. ఫస్ట్ అయితే మనం కాటన్ శారీస్ చూద్దామండి. ఈ కాటన్ శారీస్ అనేది మనకి ఓన్లీ శారీతోనే వస్తుంది. రీసెల్లర్స్ వాళ్ళకి మాత్రం ముందు చాలా రీజనబుల్ కాస్ట్ లో మంచి రేటుకి మంచి క్వాలిటీ ఇవ్వాలని తెప్పించాము. వీటిలో వచ్చేసి మనకి ఇదిగోండి మేడం, ఇలాగా four four design four four pieces చొప్పున వస్తాయి ఒక కలర్ చార్ట్ లోని. అంటే ఫోర్ ఫోర్ అంటే మనకి సేమ్ ఇదే డబల్ పీసెస్ డబల్స్ డబల్స్ వస్తాయి, సేమ్ కలర్స్ డబల్స్ వస్తాయి. ఇదండి, ఇవన్నీ కూడా మనకి ఇలాగ బండిల్స్ గా వస్తాయి. ఇదిగోండి మేడం, ఇవి అసలు డిజైన్స్ అన్ని కూడా చాలా వెరైటీస్ ఉంటాయి, ఒక్క వెరైటీ అంటూ ఉండదు వీటిలో డిజైన్స్ అయితే. క్వాలిటీ కూడా మనకి క్లాత్ చాలా బాగుంటుంది. అది పైగా మనకి ఇవన్నీ కూడా ఓన్లీ శారీతోనే వస్తుంది. మీకు జస్ట్ ఫోటో అయితే చూపిస్తాను. ఓపెన్ అయితే చేస్తే కనుక ఇవి కాటన్ శారీస్ ఎక్కువ నలిగిపోతున్నాయండి, దానివల్ల ఓపెన్ చేయము. ఇది మేడం మనకి శారీ మొత్తం వేర్ చేస్తే ఈ లుక్ లో ఉంటుంది. ఈ శారీకి వచ్చి మీకు సేమ్ ఫోటో ఉంది కదండి, అదే డిజైన్ తో వస్తాయి. ఇదే మేడం,
కలర్ కూడా భలే కలర్ అండి, కాఫీ కలర్ కదా.
అవును మేడం, కాఫీ కలర్ వస్తుంది.
ఇదండి దీనికి వచ్చేసి మనకి పళ్ళు.
ఇప్పుడు ఓపెన్ చేసిన శారీ అయితే ఇదే అండి.
సేమ్ మీకు ఫోటోలో ఏదైతే ఉందో సేమ్ అదే శారీలో యాజ్ it is ఉంటుంది. అందుకే మీకు ఎక్కువ కూడా ఓపెన్ చేయమండి. కాటన్ శారీస్ కొంచెం నలిగిపోతున్నాయి బాగా.
శారీ విత్ బ్లౌజా లేకపోతే ఎట్లా అండి?
లేదు మేడం, ఓన్లీ శారీ వస్తుంది, బ్లౌ బ్లౌజ్ అయితే రాదు, ఓన్లీ శారీ వస్తుంది.
ఓన్లీ శారీ.
ఇదే మేడం. ఇవైతే మీకు డిజైన్స్ అన్ని చూపించేస్తాను, ఒక్కసారి డిజైన్స్ మొత్తం చూసుకోండి. చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్, చాలా కలర్స్, చాలా మోడల్స్ ఉంటాయండి. ఇదండి మేడం. అన్ని కూడా మనకి ఒక్కొక్క డిజైన్ కి వచ్చేసి టూ టూ పీసెస్ చొప్పున వస్తాయి. Same colour same design double double pieces వస్తాయి. ఇదండి. ఇప్పుడు రీసెలర్స్ వాళ్ళు ఏంటంటే మనకి బల్క్ ఆర్డర్స్ చెప్పేవాళ్ళు ఆ డిజైన్ బాగా వెళ్ళింది అనుకోండి, అదే రెండు రెండు పీసెస్ చొప్పున వేసేమని అంటారు. అందుకని మేము అందుకే చెప్తున్నాం కదా, రీసెలర్స్ వాళ్ళకి బాగా యూజ్ అయ్యే ఐటమ్ ఇదండి మేడం. అసలు కలెక్షన్స్ అయితే చూసుకోండి, చాలా బాగుంటాయి వీటిలో అయితే కలర్ చార్ట్ కానీ వీటిలో వచ్చే డిజైన్స్ కానీ. ఇదండి.
శారీ ప్రైస్ ఎట్లా అండి?
ఇది జనరల్ గా మనకి కాటన్ శారీ అంటే మీకు తక్కువలో తక్కువ వేసుకుని త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి, త్రీ హండ్రెడ్ పైన ఉంటుంది. కానీ మనం ఏంటంటే ఎక్కువ మనది హోల్సేల్ షాపు, రీసెలర్స్ వాళ్ళ షాప్ కాబట్టి కేవలం రెండు వందల నలభై రూపాయలకి ఇస్తున్నామండి cotton sari.
Forty rupees.
Two forty rupees పడుతుంది. వీటిలో మీకు ఎన్ని పీస్ కావాలన్నా రీసెలర్స్ వాళ్ళు మెసేజ్ చేసేయండి. మాకు వీటిలో చార్ట్ అని పెట్టేసినా పర్వాలా, అంటే బండిల్కి వచ్చేసి ట్వెల్వ్ పీసెస్ గా అన్ని కలర్స్ చార్ట్ కలిసేలా పంపిస్తాము. డిజైన్ కి ఒక పీస్ వేయమన్నా అలాగనే వేస్తాము. లేదంటే మీకు చెప్తున్నాం కదా, సేమ్ ఇప్పుడు ఇదే డిజైన్ లో టూ కలర్స్ చార్ట్ వస్తుంది, ఇలా వేయమంటే ఇలా వేస్తాము. అది మీ చాయిస్. ఎలా అన్నది మాకు కొంచెం క్లారిటీగా మీరు వాట్సాప్ లో మెసేజ్ చేయలేకపోయినా వాయిస్ మెసేజ్ అయినా పెట్టేసేయండి, మాకు పర్వాలా. మేము మీకు అది విని వెంటనే మీకు రెస్పాండ్ అవుతాము. లేదంటే మేము కొంచెం ఫ్రీ అవ్వగానే మీకు రిప్లై అయితే ఇస్తాం ఖచ్చితంగా. లేదంటే ఇంకా బల్క్ ఆర్డర్ అనుకోండి, మేమే కాల్ చేసి ఎన్నెన్ని పీసెస్ ఎలా వేయాలి ఏంటి అని మిమ్మల్ని అడుగుతాము. అంటే కొంచెం కలర్స్ ఏ మీరు చెప్తారు కాబట్టి అలా దాన్ని బట్టి మీకు కాల్ చేసి ఏదైనా చేయడం అలా రిప్లై ఇవ్వడం అయితే ఖచ్చితంగా జరుగుద్ది. ఈచ్ పీస్ అయితే రెండు వందల నలభై రూపాయలు పడుతుంది.
ఓకే.
మనకి బార్డర్లెస్ పట్టు శారీస్ అని చెప్పి మంచి ఫేమస్ అయిన ఐటమ్ మేడం. ఇదైతే మనం లాస్ట్ టైం తీసుకొచ్చాము. స్టాక్ మాత్రం చాలా చాలా త్వరగా అయిపోయింది. మంచి ఆర్డర్స్ పడినాయండి. వీటిలో మాత్రం మనకి బల్క్ ఆర్డర్స్ మాత్రం బాగా వచ్చినాయి. మీకు ఒకసారి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, ఎంత రిచ్ లుక్ ఉంటుంది, ఎంత బాగుంటుంది అన్నది. ఇదండి మనకి వీటిలో వచ్చే పళ్ళు లుక్ అయితే మాత్రం చాలా సూపర్ హైలైట్ అండి. ఇదండి మేడం శారీకి ఇదైతే పళ్ళు అండి, ఇది పళ్ళు వస్తుంది. ఇదే మేడం శారీ మొత్తం చూడండి ఎంత బాగుంటుందో. ఇదంతా కూడా మనకి వీవింగ్ అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వీవింగ్ తో వస్తుంది. ఇదండి మేడం వీటిలో వచ్చే కలర్సే కానీ వీటిలో వచ్చే డిజైన్ కానీ శారీ కానీ క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఇదండి మేడం డిజైన్ మొత్తం చూసుకోండి ఎంత బాగుందో. మనకి సింపుల్ గా కొంచెం కట్టు చెంగు వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా మనకి సింపుల్ గా పుట్ట డిజైన్ తో వస్తుంది. హ్యాండ్స్ కి అయితే బార్డర్ వస్తుంది. ఇదండి ఇదంతా కూడా మనకి కాపర్ జరీ వీవింగ్ అండి. ఇదండి మీకు బ్యాక్ సైడ్ ఒక్కసారి చూసుకోండి, ఇదంతా కూడా వీవింగ్.
ప్రింట్ కాదు,
ప్రింటెడ్ కాదండి, ఇది మొత్తం వీవింగ్ తోనే వస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది. అందులో దీనికి వచ్చేసి మనకి పైన కింద బార్డర్ అన్నది అయితే అసలు ఏమీ ఉండదు. అందుకని దీనికి బార్డర్ లెస్ పట్టు శారీస్ అని చెప్పి బాగా మంచి పేరు వచ్చింది. ఇవి మీకు కావాలంటే కస్టమైజేషన్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ ఐటమ్ ఇది అయితే కనుక. ఇదండి మేడం, వీటిలో వచ్చే కలర్ కాంబినేషన్స్ చూసుకోండి, అన్ని కూడా బాగుంటాయి. వీటిలో పళ్ళుస్ కూడా చూడండి, అన్ని కూడా రిచ్ పళ్ళు వస్తాయి. మీకు ఏదో స్ట్రైప్స్ డిజైన్ రావడం కానీ ప్లెయిన్ రావడం కానీ పళ్ళు అలా అయితే ఏమి ఉండదు. ఇదండి మేడం, అన్నిటికీ రిచ్ పళ్ళు.
రిచ్ పళ్ళు వస్తుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి. రీసెల్లర్స్ ఎవరైనా మోస్ట్ welcome అండి. ఇదైతే చక్కగా డ్యూయల్ షేడ్ వచ్చేసింది.
ఇదండి మేడం, ఇలా అన్ని వెరైటీస్ అసలు మీకు ఇవన్నీ ఓపెన్ చేయలే కానీ చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్.
పళ్ళు
వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా చూసారా మీరు, పేస్టల్ కలర్స్ ఉంటాయి, అవి కూడా రేర్ కలర్స్ ఉంటాయి వీటిలో వచ్చేది. ఇదే మేడం, ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ మోడల్స్ అన్నీ ఉంటాయి వీటిల్లో. మీకు రేట్ కూడా మంచి ఆఫర్ రేట్లు అయితే ఇస్తున్నామండి ఈ ఐటమ్స్ మనం.
ఎంత పడుతుందండి ప్రైస్?
జనరల్గా ఇవన్నీ కూడా మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పైన ఉంటుంది, నాలుగు వందల యాభై రూపాయల పైన స్టార్టింగ్ రేట్ ఇదంతా కూడా. మనం ఏంటంటే లాస్ట్ టైం స్టాక్ తీసుకొచ్చాము, స్టాక్ మాత్రం వన్ డేలో అయిపోయింది. అది కూడా పెద్ద పెద్ద ఆర్డర్స్ మొత్తం తీసుకున్నారు. వాళ్ళకి ఇస్తున్న రేటే రెండు వందల డెబ్బై ఐదు రూపాయలకి ఏదైతే ఇచ్చామో లాస్ట్ టైం, ఇప్పుడు కూడా సేమ్ అదే రేట్ అయితే ఇస్తున్నామండి, two seventy five rupees sari.
Okay,
ఇదే మేడం, వీటిలో ఇదంతా కూడా శారీ. ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్
బ్లౌజ్ మనకి ప్రతి దానికి కూడా ఇలాగ బుట్టా డిజైన్ అయితే వస్తుందండి లోపల. ఇదండి శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఒక్కసారి రీసెలర్స్ వాళ్ళు కానీ లేదా ఓన్ పర్పస్ తీసుకునే వాళ్ళు ఎవరున్నా సరే శారీస్ మేము ఓపెన్ చేస్తున్నాం కదా, ప్రతిదీ మీరు దీంట్లో ఇక్కడ చూసేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మీరు షాప్ దగ్గరికి వచ్చిన తర్వాత బ్లౌజ్ ఎలా వస్తుంది, పళ్ళు ఎలా వస్తుంది చూద్దాం అనడానికి మన దగ్గర ఓపెన్స్ అయితే ఏమి ఉండవండి. షాప్ దగ్గర ఏది కూడా ఓపెన్ చేయము. అండ్ శారీస్ ఏదైనా మన దగ్గర ఫ్రెష్ వెరైటీ తీసుకునేది ఏదైనా సరే రిటర్న్స్ ఆప్షన్స్ అనేది ఏమి ఉండవు మన దగ్గర. దానివల్ల మొత్తం ఇదిగోండి చూసుకోండి, మొత్తం క్లారిటీగా ఇస్తున్నాం మేము. క్లారిటీ కూడా చెప్తున్నాం కూడా ఆల్రెడీ, అది ఎలాంటి క్వాలిటీ ఏంటి, బ్లౌజ్ ఉంటుందా రాదా అన్నీ చెప్తున్నాం కాబట్టి ముందే చూసుకోండి. ఇదే మేడం, మాకు ఎక్కువ కూడా ఇలా బండిల్స్ అండి వెళ్ళేది.
ఇలా బండిల్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
మేము అందుకే ఎన్ని బండిల్స్ పడేయడానికి కూడా కారణం మాది హోల్సేల్ షాపు. మాది అసలు ఎక్కువ రీసెలర్స్ వాళ్ళకి ఎక్కువ స్టాక్ ఇస్తూ ఉంటాం. దానివల్లే మేము ఏదైనా సరే ఇన్నిన్ని బండిల్స్ గా చూపిస్తాం, ఇన్నిన్ని బండిల్స్ తెప్పిస్తాము. మాకు వెళ్ళేది కూడా అలాగే బండిల్స్ గానే వెళ్తాయి. లాస్ట్ టైం కూడా మేము చెప్తున్నాం కదా, మంచి బల్క్ ఆర్డర్స్ అయితే బాగా వెళ్ళిందండి ఈ ఐటమ్ కి. తీసుకున్న ప్రతి కస్టమర్ కూడా మంచి హ్యాపీ అయ్యారు, మంచి బాగా ఖుషి అయిపోయారు. అందుకని మళ్ళీ రిపీట్ ఆర్డర్స్ అయితే వీటికి చెప్పారు. దానికోసం మనం మనం ప్రత్యేకంగా ఈ ఐటమ్ కోసం మనం రిపీట్ స్టాక్ అయితే తీసుకొచ్చాం, రీస్టాక్ చేసాము.
ఏదైనా రెండు వందల డెబ్బై ఐదు రూపాయలండి. మంచి మంచి షేడ్స్, కలర్స్ సూపర్ ఉన్నాయండి, అస్సలు మిస్ అవ్వద్దు.
ఇదండి మేడం. ఇవి మళ్ళీ ఏంటంటే వీటిల్లో
ఇలా బండిల్స్ కావాలన్నా తీసుకోవచ్చండి.
మనకి వీటిల్లో బుట్టా డిజైన్స్ అయితే చేంజ్ అవుతుంటాయండి. ఇప్పుడు ఈ ఫ్లోరల్ బుట్టాస్ ఉన్నాయి చూసారా, సేమ్ ఇదే డిజైన్స్ అనేది ఉండవు. మనకి ఇక్కడ కంపెనీ వాళ్ళు వేసి పంపిస్తారు, మిక్స్ అని చెప్పి పంపిస్తారు. మిక్స్ అంటే ఏంటంటే వీటిలోనే డిజైన్స్ ఒకటంటూ ఉండవు, మొత్తం డిజైన్స్ మారిపోతాయి బుటాస్. అందువల్ల మనకి ఆఫర్ రేట్స్ లో వస్తూ ఉంటాయి. అందువల్ల బుటాస్ అనేది అయితే మనకి చేంజ్ అవడం వల్ల మీకు ఎన్ని పీసెస్ కావాలి, ఏ కలర్స్ లో కావాలి మాకు మెన్షన్ చేయండి. బుటాస్ మా దగ్గర ఏది అవైలబుల్ గా ఏ అవైలబుల్ గా ఉంటే అవి మంచిగా చూసి మేమే పంపిస్తాము.
ఈచ్ పీస్ ఏదైనా సరే రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. ఈ ఐటమ్ అయితే మాత్రం చాలా చాలా సూపర్ ఉంటుంది. వీటిలో మనకి డిజైన్స్ అన్ని వెరైటీస్ అయితే కనుక మొత్తం మిక్స్ చార్ట్ గా వస్తుంది. ఇదే మేడం మొత్తం ఒకసారి డిజైన్స్ చార్ట్ అయితే మొత్తం చూసుకోండి. వీటిలో కలర్ కాంబినేషన్స్ అంతా కూడా వీటిలో మీకు కట్ బార్డర్ డిజైన్స్ వస్తాయి, మొత్తం ఫుల్ కంచి బార్డర్ వీవింగ్స్ వస్తాయి, అన్ని వెరైటీస్ ఉంటాయి. దీంట్లో మళ్ళీ మనకి ఫ్లోరల్ ఉన్నాయి, సీక్వెన్స్ డిజైన్స్ ఉంటాయి అన్ని కూడా. మనకి ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి.
వీడియోని లైక్ చేయండి గైస్, అండ్ నియర్ బై ఉంటే రండి. సూపర్ కలర్ అండి, మంచి రెడ్ కలర్ కాంబినేషన్ కి గోల్డ్ జరీ వీవింగ్ అండి.
ఫుల్ థిక్ రెడ్ వస్తుందండి, అసలు సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇది ఏంటంటే మనకి పార్టీ వేర్స్ కి ఫంక్షన్ ఫంక్షన్ వేర్స్ కి అయితే చాలా బాగుంటుంది. ఇదే మేడం శారీ మొత్తం కూడా మనకి స్ట్రైట్ సీక్వెన్స్ ఉంటుందండి. స్ట్రైట్ సీక్వెన్స్ స్ట్రైప్స్ కి మధ్యలో ఇదంతా కూడా బుట్ట బుట్ట డిజైన్స్ ఉంటుంది. కింద మనకి చూసినట్టయితే ఆ బార్డర్ కూడా చూడండి, డిఫరెంట్ వెరైటీగా ఉంటుంది బార్డర్ కూడా. మనకి జనరల్ గా వచ్చే వెరైటీలో అయితే అసలు ఇదైతే ఉండదు. వీటిలో ఉన్న ప్రతి శారీ కూడా డిఫరెంట్ మోడలే ఉంటుంది, ఏదో ఒక డిఫరెంట్ ఉంటుంది. దీనికి మన సింపుల్ గా కొంచెం కట్ బార్డర్, కంచి బార్డర్ అయితే వస్తుంది.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి.
కట్ అయితే వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఓకే, కట్ చెంగు పక్కనే బ్లౌజ్ అయితే యాడ్ చేశారండి. ఇది వచ్చేసరికి చక్కగా బుటీ స్టైల్, హ్యాండ్స్ కి బోర్డర్, సూపర్ కలర్ అండి. వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గా కలర్ బాగుంది.
ఈ షైనింగ్ కూడా చాలా బాగా వస్తుందండి. ఇదంతా కూడా మనకి జరీ వీవింగ్ మేడం. ఇదండి శారీ మొత్తం చూడండి, పార్టీ వేర్ లుక్ చాలా సూపర్ ఉంటుంది ఇదంతా కూడా.
చక్కగా పార్టీ వేర్ అండి. బ్యాక్ సైడ్ చూపిస్తున్నారు ఇది.
వీటిలోనే మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి శారీ మొత్తం కూడా ఇదిగోండి.
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది జనరల్ గా మీకు పదిహేను వందల రూపాయల పైన ఉంటుందండి. పదిహేను వందల రూపాయల నుండి పద్దెనిమిది వందలు రెండు వేల పైన శారీస్ కూడా ఉంటాయి. ఇవన్నీ మిక్స్ లో కాబట్టి మనకి ప్రజెంట్ ఏ ఐటమ్ అయినా సరే వెయ్యి రూపాయలు పడుతుంది. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
థౌజండ్.
ఐటమ్ మాత్రం చాలా సూపర్, రేట్ కూడా మంచి రీజనబుల్ రేట్ లో ఆఫర్ రేట్ అయితే వస్తుందండి మీకు ఇది. ఇదండి మేడం, ఇది పళ్ళు, పళ్ళు మొత్తానికి వైలెట్ కలర్. ఇదండి శారీ మొత్తం కూడా మీకు బ్యాక్గ్రౌండ్ అంతా డిజిటల్ ప్రింట్ వస్తుంది. డిజిటల్ ప్రింట్ కి ఇదంతా కూడా బుటా డిజైన్స్ అండి. ఇదండి, ఇది స్మాల్ బుటాస్ ఉన్నాయి, బిగ్ బుటాస్ ఉన్నాయి, అన్ని వెరైటీ కలిపి వస్తుంది దీంట్లో. మీకు కింద బార్డర్ కూడా చూసినట్టయితే బార్డర్ కి మనకి yellow and green multi colour combination లో ఫ్లోరల్ డిజైన్స్ కనిపిస్తున్నాయి చూసారా.
శారీ నిజంగా ఎవరు తీసుకుంటారో కానీ చాలా బాగుందండి లుక్ అయితే, సూపర్ అసలు.
అసలు డిజైనింగ్ అయితే మాత్రం చాలా అంటే చాలా హైలైట్ గా ఉంటుంది.
మనకి కచ్చింగ్ ప్లేన్ రాకుండా డిజైన్ వచ్చిందండి. ఇది హైలైట్ పార్ట్ యాక్చువల్లీ. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి. హ్యాండ్స్ కి కూడా బోర్డర్ వస్తుంది. ప్రైస్ ఎంత అన్నారు?
ప్రైస్ వచ్చేసి ఆఫర్ రేట్ లో తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. జనరల్ గా మీకు అయితే పదిహేను వందల రూపాయల పైన, పద్దెనిమిది వందలు, రెండు వేల పైన శారీస్. వీటిలో చెప్తున్నాం కదా, మీరు చూసే ప్రతి వెరైటీ కూడా వెరైటీ డిఫరెంట్ ఉంటుంది. ఇదండి, ఇది వచ్చేసి మీకు కట్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి కోరా కలర్ వస్తుంది. నెక్స్ట్ ఇదండి, ఇది వచ్చేసి dark violet and pink colour combination. ఇది మేడం, ఇది అసలు మెయిన్ హైలైట్.
అసలు కలర్స్ చాలా బాగున్నాయి.
ఇదే మేడం, ఇది మనకి మొత్తం కూడా కళ్ళైతే షేడ్ వస్తుంది.
కలనేత షేడ్ లో ఇది పర్పుల్ షేడ్ వస్తుంది.
మనకి వీడియోలో గ్రే కనిపిస్తుందండి, గ్రే కాదు పర్పిల్ లోనే కలనేత షేడ్ అండి ఇది.
పర్పుల్ అండ్ గ్రే కలర్ రెండు మిక్సింగ్ చేసి వస్తుందండి. అందులో ఇది మీకు శారీ కూడా మీకు గోల్డ్ జరీ కాదండి, ఇది సిల్వర్ జరీ కాంబినేషన్ లో వస్తుంది. దానివల్ల మీకు శారీ ఓవరాల్ లుక్ అయితే మాత్రం చాలా హైలైట్ గా ఉంటుంది. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి మస్టర్డ్. మస్టర్డ్ కి మీకు బార్డర్ దగ్గర చూసుకోండి, ఇదంతా కూడా కట్ డిజైన్ స్టైల్లో వస్తుంది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ ఫ్లోరల్ వస్తుంది.
థ్రెడ్ వర్క్.
ఇలా మీకు ఒక్క వెరైటీ అంటూ ఉండదండి. మీకు అందుకే చెప్తున్నాం కదా, మిక్స్ లాట్ లో వచ్చినప్పుడు మాత్రం మంచి ఛాన్స్ రేట్ కి వస్తుంది. ప్లస్ దానికి తగ్గట్టుగానే క్వాలిటీస్ కూడా హైలైట్ వస్తాయి. మేము అందుకే ఎక్కువ వరకు మిక్స్ వెరైటీస్ చూస్తాం. మన కస్టమర్స్ కి మంచి కాస్ట్లీ ఐటమ్ ఇవ్వాలి, రేట్ తక్కువలో ఇవ్వాలి. ఏదైనా సరే మన దగ్గర తీసుకున్న వాళ్ళు ఖుషి అయిపోవాలి. ఇదే
ఏదైనా తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. అండ్ కొరియర్ కూడా ఉంది, యూజ్ చేసుకోండి.
ఇదే మేడం, ఇది వచ్చేసి బాగా అఫీషియల్ గా రిచ్ లుక్ గా వాడి కొంచెం ఆర్గంజా స్టైల్ లైక్ చేస్తుంటారు కదా, వాళ్ళకైతే నంబర్ వన్ ఉంటుంది. అసలు ఒక్కటంటూ కాదు, మీకు ఇందాక రెడ్ ఓపెన్ చేసాం కదండి, ఇదండి ఆ రెడ్ లో ఇది ఒక వెరైటీ. ఇదండి అసలు మీకు ఇంకోండి ఒక్కొక్క పీస్ ఓపెన్ చేసి చూపిస్తూ ఉంటాను, జస్ట్ దేనికి దానికేనండి అన్ని కూడా. ఇదండి మేడం, ఇది చూడండి, మీకు ఇందాక గ్రే అండ్ పర్పుల్ ఓపెన్ చేసాం కదా, దాంట్లోనే ఇది గ్రీన్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే,
ఇవన్నీ దేనికి అదే మేడం, ఇంకా మనం ఓపెన్ చేయాలి కానీ మన దగ్గర బేల్స్ ఉంటాయి, అవి ఇంకా ఓపెన్ చేయాలి కానీ చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్. కాకపోతే ఇవన్నీ మిక్స్ చార్ట్ వచ్చేపాటికి మనకి బేల్కి ఎన్ని రావండి, ఒక థర్టీ పీసెస్ అలా బేల్స్ వస్తాయి. ఇలా మనకి ఏంటంటే మనం ఇలాంటి ఆఫర్ రేట్స్ ఇచ్చినప్పుడు రీసేలర్స్ వాళ్ళు బల్క్ ఆర్డర్స్ బాగా పెట్టేస్తుంటారు. తక్కువలో తక్కువ ఒక పది పీసులు తీసుకున్నా సరే ఒక ముగ్గురి సరుకు అన్నది అయితే వస్తుంది ఒక బేలు. ఇలాగా మనకి చాలా ఆర్డర్స్ వస్తూ ఉంటాయి కాబట్టి బేల్స్ అనేది అయితే చాలా త్వరగా అయిపోతుంటాయి. అందుకనే మేము చూసిన వెంటనే త్వరగా ఆర్డర్ చేసుకోండి అని చెప్తాము. మళ్ళీ దూరం నుండి వచ్చే వాళ్ళు కూడా మేము ఖచ్చితంగా చెప్తామండి, ఏదైనా మీరు ప్రత్యేకంగా ఈ ఐటమ్ కోసం చాలా దూరం నుండి ఒక శారీ కోసం రిస్క్ తీసుకొని వస్తారేమో, వద్దండి, ఈ స్టాక్ మళ్ళీ అయిపోయిన తర్వాత మీరు ఇబ్బంది పడతారని కూడా మేము చెప్తా ఉంటాం. దానికోసమే స్టాక్ అనేది అయితే మన దగ్గర ఎప్పుడు కూడా ఆగదండి. చాలా వచ్చిన వెంటనే స్టాక్ అనేది అయితే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతుంటాయి మన దగ్గర. మన దగ్గర ఓల్డ్ కస్టమర్స్కి అయితే అది ఖచ్చితంగా తెలిసే ఉంటది, మన దగ్గర ఎక్కువ వరకు అవుట్ ఆఫ్ స్టాక్ ఉంటాయి, స్టాక్ అయిపోతూ ఉంటదని. ఎందుకంటే వచ్చిన స్టాక్ వచ్చినట్టుగా మేము అమ్మేస్తూ ఉంటాము రీసెలర్స్ వాళ్ళకి.
ఏదైనా తొమ్మిది వందల తొంభై తొమ్మిది.
కూడా మనకి daily wear rough and use చేసుకోవడానికి సెమీ జార్జెట్స్ క్లాత్ తో వస్తుందండి. మనకి ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాం మీకు, అంటే పళ్ళు ఎలా వస్తుంది, బ్లౌజ్ ఎలా వస్తుంది అన్నది. ఇదే మేడం,
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్.
ఇదే మేడం, ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఇలానే డిజైన్ అయితే వస్తుంది. చాలా బాగుంది మేడం ఐటమ్ అయితే. అందులో క్లాత్ కూడా మేము చెప్తున్నాం కదా, సెమీ జార్జ్ సెమీ జార్జెట్ వస్తుందని చెప్పి. ఇదండి క్లాత్ అయితే చాలా చాలా బాగుంటుంది. Daily wear rough and use చేసుకునే వాళ్ళకి కానీ, డైలీ వేర్ శారీస్ యూస్ చేస్తారు కదా ఎక్కువ మంది ఇంటికాడ ఉన్నప్పుడు, వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఇదే మేడం,
కచ్చింగు. ఇది వచ్చేసి బ్లౌజ్.
ఇదైతే మనకి బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
జస్ట్ ఇది మనకి డిఫరెంట్ గా కొంచెం కట్టు చెంగు అయితే ఇచ్చారు. ఇదే మేడం శారీ మొత్తం కూడా చాలా చాలా బాగుంటాయి. వీటిల్లో మనకి డార్క్ కలర్స్ కావాలంటే డార్క్స్, లైట్ కలర్స్ లైట్ కలర్స్ అన్ని వెరైటీస్ వస్తాయి. మీకు ఒక్క వెరైటీ అంటూ ఉండదండి వీటిలో. మొత్తం కూడా వీటిలో వచ్చి ఇంకోండి ఇన్ని బండిల్స్ ఉన్నాయి కదా, ఇన్ని పీసెస్ ఉన్నాయి కదా, ఒక పీస్ వచ్చింది మళ్ళీ రిపీట్ అన్నది అయితే రాదు. అలాగా మనకి డిఫరెంట్ డిఫరెంట్ చార్ట్స్ అయితే వస్తుంది ఈ కంపెనీ నుండి మనకి. ఇదే మేడం, ఇది ఇంకొక వెరైటీ. అంటే మీకు డార్క్ ఓపెన్ చేసామని చెప్పి ఇంకో లైట్ ఓపెన్ చేస్తున్నా.
ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుందండి, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నక్షత్ర నుండి మనకి Latest videos వస్తాయండి, లేకపోతే రావన్నమాట. శారీ చూస్తున్నారు కదండి,
ఇదే మేడం, ఇదంతా కూడా మనకి ఏకంగా శారీ మీద ట్రీ డిజైన్ వచ్చేసిందండి, లీఫ్ డిజైన్స్ అలా కాకుండా. ఇదండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. మనకి ప్రతిదానికి బ్లౌజ్ అనేది అయితే వస్తుంది. కొన్నిటికి ఏంటంటే జాయింట్ చేసి వస్తుంది, కొన్నిటి మనకి ఇలా విడిగా వేస్తుంటారు. కొంచెం సిల్క్ శారీస్ కాబట్టి ఏదైనా మనకి విత్ బ్లౌజ్ అనేది అయితే వస్తుంది. క్లాత్ మాత్రం మనకి చాలా అంటే చాలా చాలా బాగుంటది ఇది. ఎందుకంటే క్లాత్ పట్టుకొని టచ్ చేసి చేస్తే చెప్తే కనుక మీకు చాలా బాగుంటది. అంటే చాలా మంది అలా లైక్ చేస్తారు, ఎక్కువ మంది క్లాత్ ఇలాగా చాలా స్మూత్ గా ఉండే వెరైటీ బాగా అడుగుతారు. అందువల్ల ఇవి అనుకోండి రీసెలర్స్ వాళ్ళకి కూడా మంచిగా వెళ్ళిపోద్ది. అందులో ఇవి వచ్చే మనకి డిజిటల్ ప్రింటెడ్ డిజైన్ స్టైల్లో వస్తాయి. అంటే డిజైన్స్ చూడడానికి కూడా మనకి ఆ వెరైటీలో ఉంటాయి. ఇదే మేడం, ఇది ఇంకొకటి. ఇదే మేడం, ఇది పళ్ళు మొత్తం.
ఎంత పడుతుందండి ప్రైస్ అసలు?
ఇది జనరల్ గా మనకి సెమీ జార్జెట్ అంటే స్టార్టింగ్ ప్రైస్ మూడు వందల యాభై రూపాయలు ఉంటుందండి. స్టార్టింగ్ ప్రైజే మీకు బాక్స్ ప్యాకింగ్ తో అలా వస్తాయి, కలర్స్ చార్ట్ గా వస్తుంది. కానీ మనకి ఏంటంటే ప్రత్యేకంగా ఆఫర్ రేట్లు ఇస్తున్నాం, రెండు వందల యాభై రూపాయలు శారీ పడుతుందండి. Two fifty rupees with blouse తో వస్తుంది. ఇదే మేడం,
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
ఓకే, ఇక ఇవన్నీ బండిల్స్ అండి.
ఇవన్నీ కూడా బండిల్స్ మేడం. మనకి బండిల్కి వచ్చేసి టెన్ పీసెస్ నుండి ట్వెల్వ్ పీసెస్ వరకు వస్తుంది. రీసేలర్స్ వాళ్ళకి మంచి ఆఫర్ రేట్లు ఉన్నాయి. మీకు రెండు వందల యాభై రూపాయల శారీ పడుతుంది కాబట్టి బ్రహ్మాండంగా వెళ్ళిపోద్ది మీకు. ఎందుకంటే అందులో మీకు పెట్టుబడికి కానీ ఎవరికైనా ఇల్లు కాడ డైలీ వేర్ ఖచ్చితంగా తీసుకునే వాళ్ళు ఉంటారు. మీకు డైలీ వేర్ బాగా కొంటుంటారు ఇంటికాడ సేల్స్ చేసుకునే వాళ్ళు లేడీస్ వాళ్ళకి. అందులో మీరు ఇలాంటి మంచి క్వాలిటీ అమ్మారు అనుకోండి, మీకు ఇంకా మంచి సేల్ అన్నది మీకు పెరుగుద్ది, మంచి పేరు కూడా వస్తుంది. మంచి క్వాలిటీ తీసుకొస్తున్నారు ఇలా పలానా తక్కువ రేట్ అని చెప్పి. అందువల్ల మీరు ఇలాంటి ఐటమ్స్ అనేది తీసుకొని అమ్మి చూడండి ఒక్కసారి. ఐటమ్ మాత్రం చాలా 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 బాగుంటది. వీటిలో ఇవన్నీ కూడా బండిల్స్ అండి. ఇప్పుడు మేము ఇది ఓపెన్ చేసాం కదండి, చాలా మంది ఏంటంటే లాంగ్ నుండి ఈ ప్రత్యేకంగా ఇదే పీస్ కోసం అన్నట్టుగా బయలుదేరి వస్తుంటారు. ఆ వాళ్ళు ఏంటంటే కొంచెం దయచేసి మీరు ఇదే కాదు ఇంకా చాలా వెరైటీస్ మేము ఇన్ని బండిల్స్ చూపిస్తున్నాం కదండి, ఎలాగో ఇన్ని బండిల్స్ చూపిస్తున్నప్పుడు మీరు వీటిలో ఇంకా వెరైటీస్ ఉంటాయి, ఇంకా మంచి పీసెస్ దొరుకుతాయి. లేదు ఇది కాకపోయినా ఇంకా వెరైటీస్ మా దగ్గర ఉంటాయి. అంటే జస్ట్ ఒక పట్టు శారీస్ అను లేదా ఈ సిల్క్ శారీస్ లోని చాలా వెరైటీస్ ఉంటాయి కాబట్టి అవైనా తీసుకుందామనే ఇది ఆలోచనతో అయితే వచ్చేసింది షాప్ దగ్గరికి.
ఓకే,
కాకపోతే వచ్చే ముందు ఒక సింగిల్ పీస్ తీసుకునే వాళ్ళు మాత్రం, అంటే రిటైలర్స్ మాత్రం మీకు స్క్రీన్ షాట్ తీసుకొచ్చండి. మేము ఏ ఐటమ్ చూపిస్తున్నాం ఆ ఐటమ్ మీరు స్క్రీన్ షాట్ తీసుకొచ్చి మా దగ్గర చూపిస్తే కనుక మీకు సింగిల్ పీస్ అనేది మేము ఇస్తాం. మాది హోల్సేల్ షాపు, రీసేలర్స్ షాపు అయినా సరే మేము సింగిల్ పీస్ మీలాంటి వాళ్ళ కోసమే మేము ఇలాంటి ఆఫర్స్ అనేది ఇస్తూ ఉన్నాం. ప్లస్ మీతో పాటు రీసెలర్స్ వాళ్ళకైతే మంచి న్యాయం జరుగుతుంది మన దగ్గర తీసుకోవడం వల్ల, ఎందుకంటే రేటు ఆఫర్ రేట్ ఇస్తున్నాం. ప్లస్ రీసెలర్స్ వాళ్ళతో పాటు రిటైలర్స్ కూడా కొంచెం అంటే ఓన్ పీసెస్ ఎక్కువ ఎక్కువ రేట్ పెట్టి కొనే కంటే మన దగ్గరికి వచ్చి తక్కువ రేట్లోనే సింగిల్ పీస్ కూడా తీసుకున్నారు. వాళ్ళని కూడా మనం ఉద్దేశించి కొంచెం రేట్స్ అనేది ఆఫర్లో పెట్టి ఇస్తున్నామండి. కానీ రీసెలర్స్ వాళ్ళు మాత్రం మీరు అనుకుంటున్నారు క్వాలిటీస్ మాత్రం చాలా నెంబర్ వన్ ఉంటాయి. మీకు రెండు వందల యాభై రూపాయలకే మీకు శారీ విత్ బ్లౌజ్ అయితే ఇది వస్తుంది. ఇదేనే కాదు, మన దగ్గర ఉన్న ప్రతి వెరైటీ కూడా మీకు ఆఫర్ రేట్లో మేము ఏదో విధంగా మీకు న్యాయం జరిగేలాగే మేమైతే ఇస్తూ ఉంటాం. ఎప్పుడు కూడా అలాంటి ఆఫర్సే మేము ఇస్తూ ఉంటాము. అది మీరు కొంచెం దయచేసి అర్థం చేసుకోవాలండి. సింగిల్ పీసెస్ వాళ్ళైనా సరే, రీటైలర్స్ అయినా సరే, మేము ఇచ్చేది రెండు వందల యాభై రూపాయల శారీ. మీరు తీసుకెళ్ళి అమ్ముకున్న మంచి రేట్ పలుకుద్ది మీకు. క్వాలిటీ మాత్రం నెంబర్ వన్, దాంట్లో ఏ మాత్రం రాజీ పడే పని లేదు. వెరైటీలో చాలా కొత్త మోడల్తో వస్తుందండి. వీటిలో మనకైతే చాలా బాగా హిట్ అయిన ఐటమ్. మనకి ఇది వచ్చేసి ఫోర్ పీసెస్ కలర్ చార్ట్ అయితే వస్తుంది. ఇదే మేడం, మనకి అన్ని కూడా ఇవన్నీ కూడా సెట్ వైజ్ గానే వస్తాయి. ఎక్కువ రీసేలర్స్ వాళ్ళకి కదండి మనకంతా కూడా ఇలా మొత్తం ఎన్నెన్ని సెట్లు అంటే అన్నెన్ని సెట్లు. మీకు ఫోర్ కలర్స్ కూడా ఒక బ్యాగ్ ఇలాగండి ఇలా కట్టేసి టై చేసేసి వచ్చేసింది. మనకి ఒక శారీ కూడా వీటిలో ఓపెన్ చేసి చూపిస్తాం మీకు.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. విత్ బాక్స్ ప్యాకింగ్ అండి,
ఇది బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. అది కూడా మనకి గోల్డ్ కలర్ షైనింగ్ లో వస్తుందండి బాక్స్. ఎవరికైనా పెట్టుబడులు పెట్టడానికి కానీ దేనికైనా సరే చాలా బాగుంటుంది.
పర్ఫెక్ట్ అసలు.
రేట్ కూడా మనకి రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి.
ఓకే,
శారీ మొత్తానికి కూడా మనకి షైనింగ్ కానీ ఏదైనా సరే చాలా బాగుంటుంది. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి ఫస్ట్ అయితే ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వీటిల్లోనే మనకి orange colour, gold, pink violet తోటి వస్తుంది, గ్రీన్ కలర్, మొత్తం ఇలా ఫోర్ కలర్స్ చార్ట్ అయితే వస్తుంది. ఇదే మేడం, ఇది శారీ ఓవరాల్ మొత్తం. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ మొత్తం కూడా మనకి జకాట్ డిజైన్ వీవింగ్ తోనే వస్తుంది. ఇదే మేడం, శారీస్ అయితే మాత్రం చాలా చాలా సూపర్ ఉంటాయి. వీటిలో కలర్ చార్ట్ కూడా మీకు ఒకసారి అయితే చూపిస్తాను. ఇది మనకి రేట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ లో ఎవరికైనా పెట్టుబడులు వాటికి కూడా మంచిగా ఇచ్చేలాగా చాలా బాగుంటది. ఇది ఇది మేడం, ఇది ఇందాక మీకు చెప్పాను కదా వైలెట్ కలర్ కాంబినేషన్ లో వస్తుందండి. అది వైలెట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ కాంబినేషన్, ఇది గోల్డ్, ఇది వచ్చేసి గ్రీన్.
గోల్డ్
ఇలా మొత్తం ఫోర్ కలర్స్ చార్ట్ అయితే వస్తుంది. ఫోర్ కలర్స్ కూడా బాగా వెళ్తున్నాయండి ఇప్పుడైతే. రీసెలర్స్ వాళ్ళకి కూడా మంచిగా రేట్ అయితే అమ్ముకోవచ్చు. చాలా బాగుంటుంది డిజైన్స్. జస్ట్ మీరు ఏంటంటే వీటిలో డిజైన్స్ అనేది అయితే చేంజ్ అవుతుంటాయి. ఇది వచ్చేసి మనకి బ్రింజాల్ డిజైన్ స్టైల్లో వచ్చింది కదా. నెక్స్ట్ వీటిలోనే మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది.
ఫ్లోర్
ఇలా ఫ్లోరల్ డిజైన్ లోనే కొంచెం పెద్ద ఫ్లోరల్ డిజైన్స్ అన్ని వెరైటీస్ ఉంటాయి. మీకు జస్ట్ మీరు కలర్ అన్నది అయితే ఓకే చేసుకోండి. అంటే ఎన్ని పీసెస్ అలా సింగిల్ పీస్ తీసుకున్న వాళ్ళకి గోల్డా, గ్రీనా, ఆరెంజా, వైలెట్ అన్నది మాకు మెన్షన్ చేయండి. ఎలాగో రీసెలర్స్ వాళ్ళంటే ఫోర్ పీసెస్ క్యాటలాగ్ మొత్తం పంపించేస్తాం కాబట్టి దానికి ఇబ్బంది లేదు. ఫోర్ పీసెస్ కలర్స్ వచ్చేస్తాయి మీకు. సింగిల్ పీస్ తీసుకున్న వాళ్ళు మాత్రం వాట్సాప్ ద్వారా మీకు మెసేజ్ చేయనప్పుడు చేసినప్పుడు మీరు ఖచ్చితంగా ఏ కలర్ కావాలన్నది మాకైతే మెసేజ్ చేసేయండి. మేము ఖచ్చితంగా మెసేజెస్కి అయితే రిప్లై ఇస్తామండి. వాట్సాప్లోనే ఖచ్చితంగా మేము మెసేజెస్ రిప్లై ఇస్తాము, రెస్పాండ్ అవుతాము. లేదు షాప్ దగ్గర విజిట్ చేసే ఉంటే మార్నింగ్ టెన్ థర్టీ నుండి ఈవినింగ్ ఎయిట్ లోపు రావడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఎయిట్ తర్వాత సేల్ అనేది అయితే మన షాప్లో క్లోజ్ అవుతుంది. తర్వాత అంతా మేము ఖచ్చితంగా మెసేజెస్కి రిప్లై ఇవ్వాలి, కొరియర్స్ కూడా ప్యాక్ చేయాల్సి ఉంటుంది. దానివల్ల మేము ఎయిట్ నుండి ఇంకా తర్వాత సెక్షన్ అంతా కూడా కొరియర్స్కి ప్యాకింగ్స్ వాటి చూసుకుంటుంటాము. దానివల్ల మీరు మార్నింగ్ టెన్ థర్టీ నుండి ఈవినింగ్ ఎయిట్ లోపు వస్తే కనుక బెస్ట్. ఐటమ్ కలర్స్ కాంబినేషన్స్ అన్ని కూడా చూపిస్తాం రీసేలర్స్ వాళ్ళకి. సింగిల్ పీస్ వాళ్ళ కోసం వచ్చే వాళ్ళు ఉంటే కనుక షాప్ దగ్గరికి రండి, మీకు సింగిల్ పీస్ అని ఇస్తాం. కాకపోతే మీరు వచ్చేటప్పుడు స్క్రీన్ షాట్ తీసుకొచ్చుకోండి. మన షాప్ ఎనీ టైం బిజీగానే ఉంటుందండి. కొంచెం మీకు సింగిల్ పీస్ తీసుకొచ్చే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకురండి. ఓపెన్ చేసిన పీసే దొరికిద్దని కాదు, ఇంకా మంచి మంచి డిజైన్స్ ఉంటాయి. మేము ఏదో జస్ట్ శాంపిల్ కోసం ఏదో చేతికి వచ్చిన పీస్ని అలా ఓపెన్ చేస్తాం కానీ అదే హైలైట్ అదే మంచిగా ఉందని కాదు, ఇంకా మంచి మంచి డిజైన్స్ అయితే ఉంటాయి.
అవును
ఇవన్నీ కూడా బండిల్ వైజ్ గా వస్తుంది.
తెలుసు.
ఈచ్ పీస్ వచ్చేసి ఆరు వందల రూపాయలు పడుతుంది, సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
Six hundred. Okay
మంచి ఫ్యాన్సీ పట్టు శారీ, ఎవరికైనా పెట్టుబడి పెట్టినా మంచిగా చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే.
ఓకే.
ఈ సిల్క్ శారీస్ లోనే డైలీ వేర్ శారీస్ లోనే కొంచెం హెవీ క్వాలిటీతో తెప్పించామండి. వీటికి మనకి కింద బార్డర్స్ కూడా సాటిన్ బార్డర్స్ వస్తుంది, గ్లిటరింగ్ డిజైన్ అయితే వస్తుంది. మీకు జరీ అనుకుంటారు, గ్లిటరింగ్ డిజైన్ అండి అది. చాలా అయితే చాలా బాగుంటుంది శారీస్ అయితే మాత్రం. అంటే ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్ వేర్స్ కల్లా యూజ్ చేసుకోవాలన్నా మీకు ఐటమ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. వీటిలో డిజైన్స్ కూడా మీకు ఒక్క పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి వీటికి మీకు. ఇదే మేడం, ఫస్ట్ అయితే మనకి ఇది తేనె కలర్ అంటారు కదా, ఆ కలర్ వస్తుంది. ఈ అన్ని కలర్తో వస్తుంది.
అన్ని కలర్.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి శారీకి బ్లౌజ్.
ఓకే.
బ్లౌజ్ అంతా కూడా సింపుల్ గా మనకి సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుంది. ఇదే మేడం శారీ మొత్తం చూడండి ఎంత నీట్ గా ఉంటుంది. డిజైన్ మొత్తం కూడా మనకి ఫ్లోరల్, ఓవరాల్ ఫ్లోరల్ డిజైన్ తోనే వస్తుంది. పైన కింద మనకి సాటిన్ బార్డర్స్ అండి. ఏదో వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కలర్స్ కాకుండా సాటిన్ బార్డర్ తో వస్తుంది. దానికి హైలైటింగ్ వచ్చేలాగా గ్లిటరింగ్ డిజైన్ తో వస్తుంది. ఇది పళ్ళు, ఇదే పళ్ళు కూడా చూసారు కదా ఎంత నీట్ గా ఉందో. అసలు శారీ మాత్రం వేర్ చేస్తే చాలా బాగుంటది. అందులో క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటదండి. మీకు కొంచెం ఏదైనా ఫంక్షన్ వేర్స్ కి ఏదైనా బయటికి కట్టుకెళ్ళాలన్నా సరే అలాగైనా సరే చాలా నీట్ గా చాలా లుకింగ్ బాగుంటది.
ఓకే.
ఇదిగోండి మేడం.
జార్జెట్ కి సాటిన్ బోర్డర్.
అవును మేడం, వీటిలోనే మనకి సేమ్ ఇదే డిజైన్ అని కాదండి. ఇదిగోండి వీటిలోనే జస్ట్ కొంచెం చిన్న ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, అంటే పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు.
ప్రైస్ ఎంత అండి అసలు ఇవి?
డిజైన్స్ అన్ని ఒకేలాగా ఉంటాయి. ఇది బాక్స్ ప్యాకింగ్ తో వస్తుందండి జనరల్ గా. ఇదంతా కూడా బాక్స్ ప్యాకింగ్ వెరైటీ అయితే మనకి రేట్ కొంచెం హైలోనే ఉంటుంది, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అలా ఉంటుంది.
ఓకే,
అప్పుడు ఏంటంటే రీసెలర్స్ వాళ్ళు అమ్ముకోవడానికి కొంచెం రేట్ కూడా ఎక్కువ ఉన్నట్టు ఉంటుందని చెప్పి మనం ప్రత్యేకంగా ఇలాగ కట్టలు కట్టలు బండిల్స్ గా తెప్పించాము. త్రీ ఫిఫ్టీ రూపీస్ కి ఇస్తున్నామండి వాళ్ళకి,
మూడు వందల యాభై రూపాయలు.
మూడు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాము. ఇదే మేడం, వీటిలోని డిజైన్స్ వెరైటీస్ కలర్స్ అయితే చాలా నంబర్ వన్ ఉంటాయి. ఇదే ఇదండి, ఇవన్నీ కూడా డిజైన్స్. మీకు జస్ట్ ఒక శారీ ఓపెన్ చేసాం కదా, అది మొత్తం మోడల్ ఎలా ఉంటుంది అంటే పళ్ళు ఎలా వస్తుంది, బ్లౌజ్ ఎలా వస్తుంది చూపించడం కోసం. ఇంక ఇవన్నీ కూడా డిజైన్స్ కలర్స్ వస్తాయి మనకి. ఇదండి, ఇలా బండిల్స్ బండిల్స్ ఉంటాయి ఇవన్నీ కూడా. ఇది ఏదైనా సరే మనకి త్రీ ఫిఫ్టీ రూపీసే పడుతుందండి. సింగిల్ పీస్ తీసుకున్న వాళ్ళు షాప్ దగ్గరకు వస్తారు కదండి, వాళ్ళకు మీకు సింగిల్ పీస్ ఇస్తాం. అది ఏదంటే మీకు ఈ వీడియోలో ఐటమ్స్ మొత్తం చూపిస్తున్నాం కదా, వాటిలో మీకు నచ్చింది ఏదైతే అది స్క్రీన్ షాట్ తీసుకొచ్చాను. మాకు వచ్చేటప్పుడు స్క్రీన్ షాట్ తీసుకొచ్చేసి మా వాళ్ళకి చూపించారు అనుకోండి, ఎవరు చూపించినా సరే మాకైతే మా దగ్గర అయితే సింగిల్ పీస్ అయినా సరే ఇస్తాము. ఇదిగోండి, కాకపోతే వీడియోలో చూపించిన అంటే ఈ రోజు ఈ వీడియోలో చూపించిన ఐటమ్ అన్నది అయితే ఇస్తాం. ఎందుకంటే మన దగ్గర రీసేలర్స్ కాబట్టి అండి స్టాక్ అనేది అయిపోతుంటది, దానికనే మీకు ముందే చెప్తున్నాము. ఇదండి, ఇవన్నీ కూడా మనకి బండిల్స్ వస్తాయి. ఏదైనా సరే త్రీ ఫిఫ్టీ రూపీస్. రీసేలర్స్ వాళ్ళకైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేసేయండి, ఎన్ని పీస్ అయినా పంపిస్తాం. కాకపోతే కింద ఎన్ని పీసెస్ అన్నది ప్రత్యేక ఖచ్చితంగా మెన్షన్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అంటే ముందు మాకు ఒక ఐటమ్ అనేది క్యాలిక్యులేషన్ వచ్చేసిద్దండి, అంటే ఎన్ని పీసెస్ ఆర్డర్స్ ఉన్నాయి, ఇంకా షాప్ దగ్గర వచ్చిన వాళ్ళకి ఎన్ని పీసెస్ అమ్మాలని మాకు ఒక ఐడియా ఉంటుంది. కాబట్టి దానికోసం ఖచ్చితంగా కింద అయితే మెన్షన్ చేయండి.